నమస్కారం, R T I nine news కి స్వాగతం. మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వన దుర్గ మాత ఆలయం ప్రాంగణంలో జిల్లా పంచాయతీ అధికారి ఎన్ యాదయ్య మాట్లాడుతూ భక్తులకు, ప్రజలకు ముఖ్యమైన సందేశాన్ని అందించారు. ఆలయాన్ని సందర్శించిన సందర్భంగా ఎన్ యాదయ్య మాట్లాడుతూ, ఏడుపాయల వన దుర్గ మాత ఆలయం తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమని, ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం పొందుతారని తెలిపారు. భక్తులు ఆలయ ప్రాంగణాన్ని శుభ్రంగా ఉంచాలని, పర్యావరణాన్ని కాపాడాలని సూచించారు. ఇదే సందర్భంగా ఆలయ పరిసర ప్రాంతాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తున్నదని, భక్తులకు అవసరమైన సౌకర్యాలు మెరుగుపరచేందుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. భక్తులు నియమ నిబంధనలు పాటిస్తూ సమూహంగా కాకుండా క్రమబద్ధంగా దర్శనం చేసుకోవాలని కోరారు. ఇందులో భాగంగా స్థానిక అధికారులు పాల్గొన్నారు.
పారిశుద్ధ్య సిబ్బంది, రెండు వందల యాభై మంది పంచాయతీ కార్యదర్శులు, ఇరవై మంది మండల పంచాయత్ ఆఫీసర్లు, డిఎల్పిఓలు, అదేవిధంగా మున్సిపల్ సిబ్బందిని కూడా తీసుకున్నాం. వీళ్ళందరూ కూడా రెండు షిఫ్ట్లతోని దేవాలయ ప్రాంగణం కావచ్చు, పరిసర ప్రాంతాలన్నీ కూడా ఆరు సెక్టార్లుగా విభజించి ఎక్కడ కూడా ఆ అపరిశుభ్రమైన వాతావరణం లేకుండా, చెత్త పడకుండా వాళ్ళందరూ కూడా డస్ట్ బిన్లు ఇవ్వడము, అదేవిధంగా పడ్డటువంటి చెత్తను వెంటనే తీసేసే విధంగా ఇదంతా కూడా అంటే పరిసర ప్రాంతాల అవతల డంప్ చేసే విధంగా ప్రాపర్ శానిటేషన్ నిర్వహిస్తున్నాం. ఆ అందులో భాగంగానే పారిశుద్ధ్య సిబ్బందికి వసతి సౌకర్యం కూడా ఏర్పాటు చేసినాం. ఆ దీనికి సంబంధించి మనము వాళ్లకు రక్షణలో భాగంగా వాళ్లకు హ్యాండ్ గ్లౌస్ కావచ్చు, వాళ్ళకు మాస్కులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చీపుర్లు కావచ్చు, వాళ్ళకి సంబంధించిన తట్టలు, కవర్లు అన్ని కూడా ఇచ్చి ఎప్పటికప్పుడు సూపర్వైజరీ ఆఫీసర్, పంచాయత్ సెక్రటరీలు ప్రతి సెక్టార్కి వెళ్ళి ఎప్పటికప్పుడు ఆ, ఈ యొక్క చెత్త అనేది లేకుండా చేస్తున్నాం. అదేవిధంగా షాప్ యజమానులు కావచ్చు, హోటల్స్ కావచ్చు, చికెన్ మటన్ సెంటర్ యజమానులు కూడా ఒక ముఖ్య విన్నపం ఏంటంటే ప్రతి షాప్ ముందు వాళ్ళు తప్పనిసరిగా డస్ట్ బిన్లు ఏర్పాటు, చెత్త బుట్టలు ఏర్పాటు చేసుకోవాలా. పంచాయత్ సిబ్బంది ట్రాక్టర్ తో రాగానే అందులో వేయాలి. ఎవరు కూడా తిన్నటువంటి భక్తులు కూడా వాళ్ళు తిన్నటువంటి ఇస్తర్లు కావచ్చు, అవన్నీ కూడా ప్లేట్లు కావచ్చు, ఎక్కడిదక్కడ పడేయకుండా అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య సిబ్బంది కవర్లు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందులో వేసేసి మనం అందరం కలిసి కూడా దేవాలయాన్ని పరిశుభ్రమైన ఒక మంచి ఆ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ఈ ఈ జాతర ముగిసేంత వరకు కూడా అందరం చూసుకోవాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. Thank you.